హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజుని షాప్లో ఏమేమి ప్రిపేర్ చేశారు ఏంటి అని మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఆ రోజు వచ్చేసి ఒకవైపు అయితే పెయింటింగ్స్ వేస్తున్నారనమాట, అంటే ముగ్గులు పెడుతున్నారు కలర్స్ తోటి. ఇంకెక్కడ వచ్చేసి బిర్యానీకి అయితే ప్రిపరేషన్ అనేవి జరుగుతున్నాయి. దమ్ బిర్యానీ అండ్ అలాగే ఫ్రై పీస్ బిర్యానీ అనేది రెడీ చేస్తున్నారు. అండ్ అలాగే ఫిష్ ఫ్రై ఫ్రై కూడా చేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ దమ్ బిర్యానీకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ చికెన్ ఇలా క్లీన్ చేసేసుకుని దాంట్లో కావాల్సినవన్నీ ఇలా వేసి రెడీ చేసి పెట్టుకుంటున్నారనమాట. ఆర్డర్స్ అయితే వచ్చినాయి, సో దానికి సంబంధించి చేస్తున్నారనమాట. ఆర్డర్స్ అయితే ఏమేమి వచ్చినాయి దానికి సరిపడా క్వాంటిటీతో చేస్తున్నారు. సో అండ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఇలా దమ్ బిర్యానీ అనేది వేశారనమాట, ఆర్డర్స్ కాకుండానే. సో బయట వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నానని అందరూ నన్ను ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇంకా చూసారు కదా, ఇదైతే రెడీ చేసేసి పక్కనైతే పెట్టేస్తున్నారు. ఈ లోపు మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా, అంటే ఒక్కొక్కరు బిర్యానీ వేశారు, ఒకళ్ళు ఫ్రై చేశారు, అలా వర్క్స్ అయితే కంప్లీట్ చేశారనమాట. ఈవినింగ్ సిక్స్ ఆ టైం నుంచి ఇక్కడ బిర్యానీ అనేది సేల్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. నేను అన్నీ ఫుల్ఫిల్గా ఎలా చేశారు ఏంటి అనేది క్లారిటీగా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ హడావిడి అయిపోయింది అనమాట. అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం వల్ల సో ఎప్పుడెప్పుడు ఏం వేశారు ఏంటి అన్నది నేనైతే సరిగ్గా చూడలేదు, అందుకని చెప్పేసి మీకైతే క్లారిటీగా ఏమి చెప్పలేకపోతున్నాను. ఇంక ఇది వచ్చేసి గ్రేవీ రెడీ చేస్తారు కదా బిర్యానీకి, అది గ్రేవీ అయితే రెడీ అవుతుంది అనమాట. మార్నింగ్ టెన్ నుంచి కూడా ఇవన్నీ రెడీ చేయడం స్టార్ట్ చేశారు. బిర్యానీ ఒక త్రీ టైమ్స్ వేశారు. సో ఇంకా ఫ్రై చేయడము, చికెన్ ఫ్రై చేయడం, ఈ గ్రేవీ అండ్ ఉల్లి చట్నీ ఇవన్నీ రెడీ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. అండ్ అలాగే దమ్ బిర్యానీ ఒకటి ఉంది. సో అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి కూడా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఈవినింగ్ అయ్యేసరికి అవుతాయని చెప్పేసి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో వెంటనే చూసేయచ్చు. ఇంక ఇక్కడ మధ్యలో అయితే మళ్ళీ చిన్న బ్రేక్ తీసుకుని అందరం ఒక బాదం టీ అయితే తాగామన్నమాట. ఇంక చూసారు కదా షాప్లో అంతా హడావిడి హడావిడిగా ఉంది. ఇక్కడ అయితే ఫిష్ ఫ్రై ఫిష్ని కూడా ఫ్రై చేసేస్తున్నారు ఒక ఒక పక్కని. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఫిష్ వచ్చేసి. అండ్ అలాగే ఇంకోవైపు చికెన్ ఫ్రై, అంటే బయట చికెన్ ఫ్రై చేస్తున్నారు, లోపలేమో ఫిష్ ఫ్రై చేస్తున్నారు. ఒకసారి మొత్తం షాప్ని అలాగ వీడియో అయితే షూట్ చేశాను. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా అయితే ఉన్నారు. లోపల అయితే దమ్ బిర్యానీ అండ్ అలాగే ఫిష్ ఫ్రై అనేది రెడీ చేస్తున్నారు. ఇంకా బయట వచ్చేసి చికెన్ ఫ్రైలు అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఒకవైపు చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై ఇంకో పక్కన వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీకి బిర్యానీ అనేది రెడీ చేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో చికెన్ మసాలా, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇంకా రెడీ చేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ అంటే దమ్ బిర్యానీకి రైస్ అయితే బాయిల్ చేస్తున్నారు. ఇంక ఈ చికెన్ ఫ్రై వచ్చేసి సెకండ్ టైం చేసింది. సో ఇంకా తర్వాత ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవైపు అయితే ఇక్కడ గ్రేవీ అనేది రెడీ చే అంటే పొట్లాలు కడుతున్నారనమాట, గ్రేవీ అండ్ అలాగే ఉల్లి చట్నీ కూడాని. సో అంటే అన్నీ రెడీ చేసేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పాను కదా, దానికి సంబంధించి ఇంక ఇక్కడ బాక్స్లు అవన్నీ పెట్టేసి సో అందులో రెడీ చేస్తున్నారు బిర్యానీ ఇవన్నీ వేసేసి. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ ఇలా ట్రేలో వేసి లోపలైతే పెట్టేసామన్నమాట. ఇంకా బయట బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పార్సిల్ వచ్చినాయి కదా, వాటన్నిటికి సంబంధించినవన్నీ బాక్స్లో వేసి రెడీ చేస్తున్నారు. ఇంకా దమ్ బిర్యానీ అయితే బయట పెట్టేశారు, ఎవరైనా వస్తే వాళ్ళకి సేల్ చేయడం కోసం అని చెప్పేసి. కస్టమర్స్ వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.